ఈ వీడియోలో మనం నామజపం, కలియుగంలో నామజపానికి అధిక శక్తిని ప్రసాదించాడు పరమేశ్వరుడు. ఇలా ఎవరైతే నామజపం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి శక్తి వస్తుంది. ఇదే విషయాన్ని మహాత్ములు కూడా ఉటంకించి చెప్పడం జరిగింది. పరమాచార్య స్వామి కూడా ఒకనొక చోట దీని గురించినటువంటి ప్రస్తావన తీసుకొస్తాడు. కలియుగంలో నామజపాన్ని ఎవరైతే ఎక్కువగా చేస్తూ ఉంటారో వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు అలుగుతాయి, ఆ పరమాత్మని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వారిపైన ఉంటుంది అని అంటారు. అయితే కొంతమంది ఇలా కూడా అడగవచ్చు, నామజపం చేస్తే ఫలితం వస్తుందా అని అడిగినప్పుడు, ఎప్పుడైనా చూడండి, ఒక వ్యక్తిని మనం పేరు పెట్టి అదే పనిగా పిలుస్తూ ఉంటే ఆయన ఎలాగైతే మన దగ్గరికి వస్తాడో పరమాత్మ కూడా అలాగే మనం తరచూ ఆయనని పలుకుతూ ఆయన యొక్క నామాన్ని జపిస్తూ ఉంటే ఆయన కూడా అలాగే మన వద్దకు వస్తాడు. ఇది మనకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అలాగే నామ జపం చేసేటప్పుడు ఓంకారాన్ని కానీ నమః అనేటువంటి పదాలను చేర్చవద్దు. కేవలం శ్రీరామ, శివ, భైరవ, ఆంజనేయ, వీరభద్ర, ఇలా దుర్గా, ఇలాంటి నామాలు కేవలం నామాలే మనం పలకవలసి ఉంటుంది. అలా పలికినప్పుడే దాని యొక్క ప్రభావం మీ మీద, మన జపించేటటువంటి వ్యక్తి మీద ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఓంకారాన్ని చేర్చడం కానీ బీజాక్షరాన్ని చేర్చడం కానీ చేయవద్దు. కేవలం స్పష్టమైనటువంటి నామాన్ని మాత్రమే మనం పలకవలసి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నామజపం చేసేవారికి ఇది గనక మీరు ఆలోచనలో పెట్టుకుని నామాన్ని జపించినట్లయితే చక్కటి ఫలితం మీకు అందుతుంది. దేనికైనా మనకు గురువు ఉండాలి కదా అని కూడా అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఆ పరమాత్మ యొక్క రూపాలలో గురుస్వరూపాలు ఉంటాయి. వాటిలో ఏదో ఒక మీకు నచ్చిన రూపాన్ని గురువుగా భావించి ఆ యొక్క రూపాన్ని గురువుగా తీసుకొని ఈ యొక్క నామాన్ని జపిస్తూ ఉన్నట్లయితే మీకు అటు గురుస్వరూపంగా పరమాత్మ అనుగ్రహము, అలాగే ఈ యొక్క నామం యొక్క అనుగ్రహం కూడా వస్తుందన్నమాట.